10 రోజుల క్రితం జరిగింది. 10 రోజుల క్రితము అంటే ఇన్వెస్టర్ తరపు నుంచి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ జేసీ గారికి ఇచ్చారు.
ఇలా చూడండి, కెమెరా మీద చూడండి.
వాళ్ళు రిప్రజెంటేషన్లో ఇలాగా మాకు వే బ్రిడ్జ్లో ఉండే సమస్యల వల్ల మాకు షార్టేజ్ వచ్చింది, దీనికి సంబంధించిన డబ్బులు మేము కట్టేస్తాము ఎంతన్నా అని చెప్పి వాళ్ళు ఒక లెటర్ ఇచ్చారు. అదే టైంలో మాకు వన్ టైం ఓబీ ఎంట్రీ కూడా చేసి గోడౌన్ ఇన్స్పెక్షన్ చేయండి అని చెప్పి మాకు హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం, ఈ మూడు విషయాల్ని ధృవీకరించుకొని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫైనల్గా చేసినప్పుడు ఈ షార్టేజ్ గుర్తించడం జరిగింది.
అదే ఇప్పుడు కేసు పెట్టారు కదా, ఎవరి మీద పెట్టారు, ఎలా?
అది ఈ కేసు అనేది ఆ గోడౌన్ ఓనర్ గారి పేరు మీద పెట్టాము, పి జయసుధా గారని ఆమె మీద పెట్టాము, మేనేజర్ గారి పేరు మీద పెట్టాము. వన్ టైం ఓబీ ఎంట్రీ కోసము అన్ని బఫర్ గోడౌన్స్ ఇన్స్పెక్షన్ చేయమని చెప్పి ఆర్డర్ రావడం జరిగింది. అదే టైంలో విజిలెన్స్ వాళ్ళు కూడా ఒక గోడౌన్లో షార్టేజ్ ఉందని చెప్పి నోటీస్ చేసి మా ఆఫీస్ దగ్గరికి రావడము, ఆ బఫర్ గోడౌన్ దగ్గరికి వెళ్ళడం కూడా జరిగింది.
ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని అదే టైంలో ఆ గోడౌన్కి సంబంధించిన ఇన్వెస్టర్ కూడా అక్కడ లాస్ ఉంది, నాకు తెలియకుండా జరిగిన లాస్, అది వే బ్రిడ్జ్లో వచ్చిన ఫాల్ట్ వల్ల నా గోడౌన్లో తక్కువ ఉన్నాయని చెప్పి ఒక రిప్రజెంటేషన్ జేసీ గారికి ఇవ్వడం జరిగింది. ఈ మూడింటిని బేస్ చేసుకొని ఆ గోడౌన్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దానిలో ఇన్స్పెక్షన్ చేయడంలో భాగంగా 3708 బ్యాగ్స్ షార్టేజ్ ఉండడం జరిగింది. దానికి సంబంధించి హెడ్ ఆఫీస్కి నివేదిక పంపితే వాళ్ళు డీటెయిల్డ్ ఎంక్వైరీ చేయండి అని చెప్పి రాశారు. అట్ the same time ఒక కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఫైల్ చేయడం జరిగింది.
ఆ గోడౌన్ ఎవరిది?
ఆ గోడౌను జేఎస్ వేర్ హౌస్ అని ఒక గోడౌన్ అది.
ఎన్ని మెట్రిక్ టన్నులు అండి?
అది 5000, అంటే దాని కెపాసిటీ 5000, మన దగ్గర షార్టేజ్ మాత్రం 185 మెట్రిక్ టన్స్.
ఎన్ని నెలల క్రితం ఉందండి?
సార్,
ఎన్ని నెలల క్రితం ఉంది ఇది స్టార్ట్?
ఎన్ని నెలల క్రితం అంటే మనం ఐడెంటిఫై చేసింది మాత్రం ఒక వారం క్రితం.
అంటే ఎవరి పేరు మీద ఉంది సార్?
అది అంటే అగ్రిమెంట్ అది చూడాలి సార్.
అంటే ఓన్లీ రైస్ ఒకటేనా ఇంకేమన్నా?
ఓన్లీ రైసే సార్, ఇంకేం లేదు. ఓన్లీ రైస్, రైసే. ఆ గోడౌన్లో మేము పెట్టేది రైసే, ఆ రైస్లోనే షార్టేజ్ రావడం జరిగింది.
అంటే జేసీ గారికి ఇచ్చిన దాంట్లో ఏముంది నివేదిక?
జేసీ గారు ఇచ్చిన దానిలోనే ఇలా నేను చెప్పిన 3703 బ్యాగ్స్ షార్టేజ్ ఉందని చెప్పి గుర్తించడం జరిగింది. అది హెడ్ ఆఫీస్కి పంపితే వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఆర్డర్స్ని బట్టి ఇలా చేశారు.
కేసు నమోదైంది.
నమోదైంది.
అంటే ఈ కేసు అనేది ఎవరి మీద పెడతారు మీరు?
కేసు అక్కడ గోడౌన్ మేనేజర్ అని ఒక అతను ఉన్నాడు,
మేనేజర్ పేరు?
మానస్ తేజ అని ఒక అతను, ఆ ఇన్వెస్టర్ సంబంధించిన ఇన్వెస్టర్ ఎవరైతే ఓనర్ ఉన్నారో వాళ్ళిద్దరి మీద.
ఓనర్ ఎవరండి?
బాబు డౌన్
ఓనర్ పేరు
లేదు.
అది అగ్రిమెంట్లో ఉంటుంది, ఇంకా అది అగ్రిమెంట్లో.
అఫీషియల్గా చెప్తారు కదా, ఓనర్ పేరు.
ఒక నిమిషం ఆపు.
ఇది కంప్లైంట్ కాపీగా.
తప్పుకో పని.